హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Chandini kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో నా ఈవినింగ్ రొటీన్ షేర్ చేస్తున్నాను. ఈరోజు కర్రీకి నేను ములక్కాడ, ఎండు చేప, కోడిగుడ్డు ఈ కర్రీ, ఈ మూడింటి కాంబినేషన్స్తో కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్తో కర్రీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఈ కర్రీ డిన్నర్లోకి చేస్తున్నాను. మీరు డిన్నర్కి ఏం ప్రిపేర్ చేసుకున్నారు నాకు కామెంట్ చేసేయండి. ఇంకా నేను ఈ కర్రీ కోసం ముందు టూ ఆనియన్స్ తీసుకున్నాను పెద్దవి, టూ టొమాటోస్ తీసుకున్నాను, ఒక ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి తీసుకున్నాను, రెండు ములక్కాడలు, ఇంకా కొన్ని ఎండు చేప ముక్కలు ఒక ఎయిట్ టు టెన్ తీసుకున్నాను. కొంచెం చింతపండుని ముందు నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇక్కడ నేను రెండు ఆనియన్స్ని తీసుకున్నానని చెప్పాను కదా, అవి కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేశాను. ఆనియన్స్ కొంచెం పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత టొమాటోస్ తీసుకొని టొమాటోస్ కూడా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి కదా, అందుకని టొమాటోస్ కూడా యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఎండు చేప ముక్కల్ని క్లీన్ చేస్తున్నాను. టమాటోస్ ఇవన్నీ కుక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోపు ఇవి క్లీన్ చేసేసుకోవచ్చు అని చెప్పి ఇవి క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ పైన బ్లాక్గా కనిపిస్తుంది కదా, అదంతా రిమూవ్ చేసేయాలి. నేను ఇది క్లీన్ చేయడానికి ముందు నేను కొన్ని హాట్ వాటర్ తీసుకొని అందులో వేసాను ఈ చేప ముక్కల్ని. దానివల్ల మనకి చేత్తో మన గోరుతో ఇలా అంటేనే అది మనకి బ్లాక్ కలర్లో ఉన్నది దానిపైన ఉన్న వేస్ట్ అంతా రిమూవ్ అయిపోతుంది. ఈ ప్రాసెస్లో ఫిష్ని కడిగితే డ్రై ఫిష్ని ఈజీగా ఉంటుంది. ఇంక ఇలా కొంచెం మంచి నీళ్ళు మంచిగా వచ్చే వరకు మళ్ళీ ఒక టూ టు త్రీ టైమ్స్ వాటర్లో వేసి వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇంకా చేపల క్లీనింగ్ కూడా అయిపోద్ది. ఇంకా నేను ఈ కర్రీ స్టార్ట్ చేసే ముందే ఎగ్స్ని కూడా పక్కన బాయిల్ చేసేసుకున్నాను. అవి కొంచెం కూల్ అయిపోతే చేసుకోవచ్చు కదా అని ముందు ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. టమాటో కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత సాల్ట్ అండ్ పసుపు వేసి మగ్గించుకోవాలి కూరని. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి మగ్గించుకోవాలి. ఇంకా నేను ఈ స్టేజ్లోనే ములక్కాడ కూడా యాడ్ చేసేసాను. ములక్కాడ కూడా సాఫ్ట్గా కుక్ అవ్వాలి కదా, అందుకే యాడ్ చేసేసాను. వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి. ఇంకా ఇక్కడ నేను ఎగ్స్ చేసుకుంటున్నాను.
పీల్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు కొంచెం రాక్ సాల్ట్ ఇంకా లెమన్ తొక్కు ఉంటుంది కదా, అది వేస్తే ఈ పీల్ ఆఫ్ చేయడం ఈజీగా ఉంటుంది అని చెప్పేసి విన్నాను నేను. నిజమో కాదో తెలీదు. కానీ ఈరోజు నాకు గుడ్లు సరిగా ఒలవడం రాలేదు, ఏమైందో తెలీదు. ఇంకా ఎగ్స్ కూడా పీల్ ఆఫ్ అయిపోయిన తర్వాత కర్రీలో కొంచెం కారం యాడ్ చేసుకొని ఫిష్ పీసెస్ని కూడా యాడ్ చేసేసుకొని మంటని కొంచెం లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మగ్గించుకోవాలి. ఈ గ్యాప్లో నేను నాకు కొంచెం ఇక్కడ అంట్లు ఉన్నాయి, ఇంకా అంట్లు కడిగేద్దామని చెప్పి ఇక్కడ ముందు స్టవ్ దగ్గర ఉన్న ప్లేస్ క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసేసి అంట్లు వాష్ చేసేసాను. ఎన్ని తిన్నా వండినా ఈ అంట్లు మాత్రం ఇన్ని అవుతాయి కదా. తినేవి రెండు ప్లేట్లే, వండేవి రెండే అయినా ఎంతో అంట్లు తోమడానికి వచ్చేపాటికి ఇన్ని అంట్లు అయిపోతాయి. ఇవన్నీ తోమకుండా మాయమైపోతే బాగుండు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఓకే, ఇంకా ఇక్కడ నెక్స్ట్ కర్రీలోకి వచ్చేస్తే ఇంకా మధ్యలో ఒకసారి తిప్పాను. మళ్ళీ వచ్చి చూస్తే ఇంకా కారం కొంచెం బాగానే వేగిపోయింది. ఇంకా అందుకని చింతపండు పులుసు నానబెట్టుకొని ఉంచుకున్నాను కదా ముందు, చింతపండులో నుంచి గుజ్జును తీసేసి కర్రీలో వేసేసి ఎగ్స్ కూడా వేసాను. కొన్ని ఘాట్లు పెట్టుకొని ఎగ్స్ వేసేసి ఇంకా కొంచెం మంటని హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ మన గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంతవరకు కావాలో చూసుకొని దగ్గరకు అయ్యే వరకు చూసుకుంటే మన కర్రీ ములక్కాడ కోడిగుడ్డు ఎండు చేపలు ఈ కర్రీ రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని దింపేస్తే కర్రీ రెడీ. చాలా బాగుంటుంది. నా మాట విని ఒకసారి ట్రై చేయండి. నాకు తెలిసి కూర మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, మ్యాక్సిమం తినే ఉంటారు. ఎండు చేపలు తినని వాళ్ళు తప్ప అందరూ తింటారు. ఎండు చేప తీసేసి కోడిగుడ్డు ములక్కాడ కూడా వండుకోవచ్చు కదా, అది కూడా బాగుంటుంది. ఓన్లీ డ్రై ఫిష్ ఫ్లేవర్ ఉండదు అంతే. ఇంకా ఇక్కడ నేను సాల్ట్ చూసుకున్నాను, సాల్ట్ సరిపోలేదు అని నేను మళ్ళీ ఇక్కడ సాల్ట్ యాడ్ చేశాను. ఇంకా అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా వీడియో చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోకి నా ఛానల్ని నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు మా డిన్నర్ని నేను ఈ కర్రీతో కంప్లీట్ చేసేసాను.
That's it for today's vlog. See you all in next video. Until then, bye bye. Thank you for watching my video.